నమస్తే, ఐఎన్బి న్యూస్ కు స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 125వ మనుసులో మాట కార్యక్రమం 233వ బూత్ బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కాచ్వల్ శ్యామ్ సుందర్ శర్మ ఇంట్లో వీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వాళ్లభు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి మన్ కీ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా సామాన్య ప్రజలు దేశాభివృద్ధికై చేస్తున్న విశేషాలను తెలియపరుస్తూ కొనియాడడం జరుగుతుందని, ఈరోజు దేశ ప్రజలు గణేష్ నవరాత్రుల్లో ఉపయోగించే ప్రతి వస్తువు స్వదేశీ. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 125వ మనసులో మాట కార్యక్రమం 233వ బూత్ బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కాచ్వల్ శ్యామ్ సుందర్ శర్మ ఇంట్లో వీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వాళ్లభు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి మన్ కీ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా సామాన్య ప్రజలు దేశాభివృద్ధికై చేస్తున్న విశేషాలను తెలియపరుస్తూ కొనియాడడం జరుగుతుందని, ఈ రోజు దేశ ప్రజలు గణేష్ నవరాత్రుల్లో ఉపయోగించే ప్రతి వస్తువు స్వదేశీ వస్తువులని వాడి దేశ ఆర్థిక ప్రగతికి ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాలని పిలుపునిచ్చారని అన్నారు.
के अत्याचार दिन ब दिन बढ़ते जा रहे थे। तिरंगा फहराने या वंदे मातरम कहने पर भी मौत के घाट उतार दिया जाता था। महिलाओं और गरीबों पर अत्याचार किए जाते थे। उस समय रामायण की अलग अलग थीम पर बनाई गई पेंटिंग्स को भी शोकेस किया गया। यहाँ पर तो और भी नए विषयों की चर्चा होगी। बहुत बहुत धन्यवाद। नमस्कार।
మహబూబాబాద్ డిస్టిక్, మహబూబాబాద్ జిల్లా. ఇది 233వ బూత్. ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమం 233 బూత్ లోపల జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు ఒక 60, 70, 40, 50 మంది పాల్గొన్నారు. నరేంద్ర మోదీ గారు చెప్పిన కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతా నేను. ఏదైతే ఒకటి సోలార్ గురించి చెప్పినో అది ప్రతి ఒక్కరు సోలార్ పరంగా ఆలోచన చేస్తే బాగుంటుంది. రెండోది స్వదేశీ వస్తువులు వాడాలని వారు చెప్పారు. స్వదేశీ వస్తువులు అంటే ఇవాళ వినాయక చవితి నడుస్తుంది. వినాయక చవితిలో సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తి స్వదేశీ వస్తువులను, స్వదేశీ ఫ్రూట్స్ కానివ్వండి, స్వదేశీ పూల కానివ్వండి, స్వదేశీ ఇది మట్టి విగ్రహాలు కానివ్వండి, అవి ప్రతి ఒక్కరు ఈ కలర్ విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలు ఇట్లా వాడితే చాలా బాగుంటుంది. కాబట్టి మనం భారతదేశం ముందుకు పోవాలంటే ప్రతి ఒక్క వ్యక్తి స్వదేశీ వస్తువు వాడితే భారతదేశం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. ఇప్పుడు వరల్డ్ లోపల మనం టాప్ పొజిషన్లో ఉన్నాము. ఇంకా కూడా స్వదేశీ వస్తువుల మీద దృష్టి పెడితే భారతదేశం చాలా డెవలప్మెంట్ అవుతుంది. వారు జితని భారతదేశం లోపల మిలిటరీ వాళ్ళు ఎంతమంది యుద్ధాల లోపల చనిపోయారో ఆ డీటెయిల్స్ తీసుకోవడం అనేది మామూలు విషయం కాదు. అది చాలా మెచ్చుకోదగ్గ విషయం. కాబట్టి జితేంద్ర సింగ్ గారు కూడా మనం ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవాల్సి వస్తుంది. ఇవాళ భారతదేశం ముందుకు పోవాలని స్వదేశీ వస్తువులు వాడాలి.
అయినా ఇవాళ మన్ కీ బాత్లో దేశ ప్రజలతో పంచుకోవడం జరిగింది. దాంట్లో వారు ఎవరెవరైతే సోలార్ విద్యుత్తును వినియోగిస్తున్నారో వాళ్ళు సాధిస్తున్న అద్భుతాలను కూడా వారు వివరించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మనము స్వదేశీ వస్తువులు, వోకల్ ఫర్ లోకల్, మనం ఈ దేశంలో తయారైన వస్తువులను మనం వినియోగించడం వల్ల మన విదేశీ మారకం అనేది మన దేశం దాటిపోదు. అప్పుడు మన దేశ అభివృద్ధి అనేది ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది. మనం ఇవాళ 11వ ఆర్థిక వ్యవస్థ నుండి ఈ దేశంలో 10 సంవత్సరాలలోనే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం రూపొందినాం. అతి త్వరలోనే మనము విశ్వగురువుగా ఈ దేశంలో ప్రపంచ దేశాల్లో అత్యంత ధనవంత దేశంగా మనము ఏర్పడాలంటే స్వదేశీ వస్తువులను మనం ప్రోత్సహించాలి. మనం కొనే ప్రతి వస్తువు కూడా స్వదేశీనా కాదా అనే ఖచ్చితంగా పరిశీలించి కొనడం అనేది చాలా అవసరము. ఈ దేశ ఆర్థిక ప్రగతికి మనము పునాదులు వేసిన వారమైతాం. ఈ దేశంలో 140 కోట్ల జనాభా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆలోచిస్తే మన దేశ ప్రగతి అతి త్వరలోనే ఉన్నత స్థానానికి వెళ్తుందని నా ఆకాంక్ష.